ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాల సరిహద్దుల్లో ఉన్న కొండల వరుసను శేషాచలం కొండలంటారు. తిరుమల క్షేత్రము శేషాచలం కొండల్లో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. తిరుమల మన దేశంలో అత్యంత ప్రసిద్ధి పొందిన ఆధ్యాత్మిక క్షేత్రము. వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న పుణ్యక్షేత్రము తిరుమల. తిరుమల క్షేత్రము తూర్పు కనుమల్లో భాగమైన శేషాచలం కొండల్లో ఒక ప్రధాన పుణ్యక్షేత్రము. ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లా సరిహద్దుల్లో ఉన్న తూర్పు కనుమల భాగా తూర్పు కనుమలలో భాగమైన కొండల వరుసని శేషాచలం కొండలు అంటారు. శేషాచలం కొండలు జీవ వైవిధ్యపరంగా, భౌగోళికంగా ఒక విశిష్టమైన ప్రదేశము శేషాచలం కొండలు. ఎన్నో విశిష్టతలు కలిగిన భౌగోళిక ఆధ్యాత్మిక క్షేత్రము తిరుమల. శేషాచలం కొండల్లో ఉన్న తిరుమల క్షేత్ర సందర్శన కోసం ప్రతిరోజు దేశం నలుమూలల నుండి వేలాది మంది యాత్రికులు వస్తారు. తిరుపతి పట్టణంలో ఉన్న ఫ్లైఓవర్ ఇది. గరుడ వంతెన, శ్రీనివాస సేతుగా ఇది పిలువబడుతుంది. ఇటీవల కాలంలో తిరుమలకు వచ్చే యాత్రికులు వేగంగా, సులభతరంగా తిరుమల ఘాట్ రోడ్డు ఆరంభమయ్యే అలిపిరికి చేరుకునేందుకు ఈ వంతెన ఉపయోగపడుతుంది. తిరుపతి నుండి తిరుమలకు వెళ్ళే ఘాట్ రోడ్డు మార్గం ఇది. రాత్రి సమయంలో ఘాట్ రోడ్లో ఈ బస్సు ప్రయాణం ప్రయాణికులకు ఒక మంచి అనుభూతిని కలిగిస్తుంది. తిరుమల కొండకు మొట్టమొదటిసారిగా వేసిన ఈ ఘాట్ రోడ్డు ఒక ఇంజనీరింగ్ అద్భుతం. తిరుమల కొండ పైభాగం నుండి శేషాచలం కొండల్లో విస్తరించి ఉన్న అటవీ ప్రదేశం యొక్క దృశ్యాలివి. మన దేశంలో ఎన్నో రకాల అరుదైన వృక్ష జంతు జాతులకు నిలయము ఈ శేషాచలం కొండలు. అరుదైన వృక్ష జంతు జాతుల సంరక్షణ కోసం తిరుమల తిరుపతి దేవస్థానం వారు, అటవీ శాఖ వారు ప్రత్యేక సంరక్షణ చర్యలు తీసుకుంటున్నారు. శేషాచలం కొండల్లో విస్తరించి ఉన్న అరుదైన వృక్షజాతులు, జంతు జాతుల ప్రాధాన్యత రీత్యా భారత ప్రభుత్వము ఈ ప్రదేశాన్ని జాతీయ ఉద్యానవనంగా ప్రకటించింది. జీవ వైవిధ్యపరంగా మన దేశంలో అతి ముఖ్యమైన బయో రిజర్వులలో శేషాచలం కొండలు విస్తరించి ఉన్న ఈ ప్రదేశం కూడా ఒకటి.
తిరుమల కొండ పైభాగం నుండి చంద్రగిరి పట్టణం వైపు కనిపిస్తున్న దృశ్యాలివి. తిరుమల క్షేత్ర సందర్శనకు వచ్చిన యాత్రికులకు ఈ ప్రకృతి రమణీయ దృశ్యాలు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. తిరుమల ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రమే కాదు, ఎంతో విశిష్టత కలిగిన భౌగోళిక జీవ వైవిధ్యం విస్తరించి ఉన్న అద్భుత ప్రదేశం.
చిన్న కూడా చేయలేరు కదా, వర్షం వచ్చినప్పుడు.
అనునిత్యము తిరుమల క్షేత్రము వేలాది మంది భక్తులతో సందడిగా ఉంటుంది. ప్రతిరోజు కాలినడకన, ప్రైవేటు వాహనాల్లో, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థల బస్సుల్లో వేలాది మంది యాత్రికులు తిరుమల క్షేత్రాన్ని చేరుకుంటారు. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అత్యధికంగా యాత్రికులు సందర్శించే ఆధ్యాత్మిక క్షేత్రము ఈ తిరుమల క్షేత్రం.
కొత్తూరు శేఖర్ గారు, ఊరు నక్కపల్లి, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి నాగేశ్వరరావు గారిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. షమ్మ గారు, ఆంజనేయులు గారు, సుజాత గారు, ఊరు హైదరాబాద్, మీరు ఎంత ఉన్నా మీ రూమ్ వద్దకు వెళ్ళి.
ప్రాచీన కాలంలో, మధ్యయుగ కాలంలో దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన చోళులు, పల్లవులు, పాండ్యులు, విజయనగర రాజులు తిరుమల క్షేత్ర అభివృద్ధికి విశేషంగా కృషి చేశారు. విజయనగర రాజులలో సుప్రసిద్ధులైన శ్రీకృష్ణదేవరాయ చక్రవర్తి వెంకటేశ్వర స్వామిని తమ కులదైవంగా భావించేవారు. తిరుమల నుండి తిరుపతికి వెళ్ళే వాహనాలు ప్రయాణించే ఘాట్ రోడ్డు మార్గం ఇది. ఈ రోడ్డు ప్రయాణ మార్గం వెంబడి మనకు కంటికి కనిపించే అటవీ ప్రదేశమంతా శ్రీ వెంకటేశ్వర జాతీయ ఉద్యానవనంలో భాగం. ఈ రక్షిత అటవీ ప్రదేశము మన దేశంలో ఎన్నో అరుదైన వృక్ష జంతుజాలాలకు నిలయము. శేషాచలం కొండలు లేక తిరుమల కొండలు ఏడు కొండల వరుస. అవి అంజనాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, నీలాద్రి, శేషాద్రి, వెంకటాద్రి, వృషభాద్రి ఏడు కొండల మీద కొలువయ్యున్న వెంకటేశ్వర స్వామిని ఏడుకొండల స్వామిగా భక్తులు పిలుచుకుంటారు. కొన్ని వందల సంవత్సరాల కాలం నుండి దేశంలోని నలువైపుల నుండి భక్తులు కాలినడకన ఈ క్షేత్రానికి చేరుకునేవారు. ఉత్తర భారతదేశం నుండి తిరుమల క్షేత్రానికి వచ్చే భక్తులు కడప పట్టణం మీదుగా తిరుమలకు చేరుకునేవారు. తిరుమల క్షేత్రానికి వచ్చే భక్తులకు తొలి గడపగా కడప పట్టణం ప్రసిద్ధి పొందింది. అందుకే ఈ పట్టణానికి కడప అనే పేరు వచ్చింది అని చరిత్రకారులు చెబుతారు. వాగ్గేయకారుడు అన్నమయ్య తిరుమల క్షేత్ర వైభవం గురించి, వెంకటేశ్వర స్వామి మహత్యము గురించి కొన్ని వేల సంకీర్తనలు రచించి ఆలపించారు. ఆధ్యాత్మిక, చారిత్రక, భౌగోళిక విశిష్టతలు కలిగిన ప్రదేశము తిరుమల క్షేత్రము. అరుదైన వృక్ష జంతుజాలాలకు ఆలవాలమైన విశిష్ట ప్రదేశము ఈ శేషాచలం కొండలు. తిరుమల క్షేత్రాన్ని గురించి ప్రస్తావించుకునే సందర్భంలో వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన తిరుమల లడ్డు గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. స్వామివారి దర్శనం తర్వాత భక్తులు లడ్డూ ప్రసాదాన్ని తీసుకుని తమ స్వస్థలాలకు బయలుదేరుతారు. తిరుమల లడ్డు తయారీ ప్రత్యేకత, తమదైన విశిష్టత, చారిత్రక ప్రాధాన్యతను బట్టి ఆయా ప్రదేశాల్లో మాత్రమే తయారయ్యే విశిష్టమైన పదార్థాలకు, హస్తకళ ఉత్పత్తులకు అంతర్జాతీయ వాణిజ్య సంస్థలు ఇచ్చే ప్రత్యేక గుర్తింపు, భౌగోళికంగా విశిష్టమైన ఉత్పత్తి, జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ అనే ప్రత్యేక గుర్తింపును తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డుకు లభించింది. ఈ గుర్తింపు ప్రకారము తిరుమల లడ్డును పోలిన ఉత్పత్తులను తయారు చేసే అధికారము ఇంకే వ్యక్తికి కానీ సంస్థకి కానీ ఉండదు. దేశవ్యాప్తంగా అరుదైన విశిష్టమైన ఉత్పత్తులకు మాత్రమే ఈ గుర్తింపు లభిస్తుంది. తిరుమల క్షేత్ర ప్రాధాన్యత, శేషాచలం కొండల యొక్క భౌగోళిక విశిష్టత గురించి కొన్ని సంక్షిప్త విశేషాలు ఇవి.